తాకట్టులో ఉన్న బంగారాన్ని అమ్మాలనుకునే వారు మీకు తెలుసా? ఆ బంగారాన్ని గోల్డ్ హబ్ అదే రోజు ఆన్లైన్ ధరకు కొనటంతో పాటు కమిషన్ కూడా ఇస్తుంది.
మీ మీద దాడి చేశాడని చెప్పేసి అంటున్నారు కదా.
మా మామ, మా ఆయన ఇద్దరు కలిపి.
ఆ రోజు అసలు ఏం జరిగింది?
ఆ రోజు అయితే నేను ఫస్ట్ ఆర్కేనా అంటే మా వాళ్ళు ఉన్న ఇంటికి వెళ్ళిన నేను, నీతో పాటు నేను ఉంటా, నన్ను పిల్లలను చూసుకో ఇక్కడ, నన్ను ఎందుకు ఆడ ఒంటరిగా వదిలేసినావు, ఏ రకంగా ఉండాలి నేను ఒంటరిగా అక్కడ, నాకు ఉండాలంటే నాతోని కాదు, భయం అవుతుంది ఆ ఇంట్లో, నీతో పాటు నేను ఉంటా అనేసి ఇప్పుడు మా ఆయన ఉన్న వాళ్ళ ఇంటికి వెళ్ళిన నేను.
ఉమ్, ఉమ్, ఉమ్,
వెళ్తే నన్ను మా మామ, మా అత్త, మా మామయ్య ముగ్గురు కలిసి కొట్టిరు. నువ్వు ఇక్కడ ఉండొద్దు, నువ్వు ఇక్కడ రావద్దు, నువ్వు అక్కడే ఉండాలి, ఆ ఇంట్లోనే ఉండాలి, నువ్వు పిల్లల స్కూల్ ఉంది కదా అక్కడనే ఉండు, నువ్వు స్కూల్ అయిపోయినాక సమ్మర్లో వద్దులే అన్నట్టుగా చెప్పిర్రు.
ఉమ్, ఉమ్,
చెప్తే అవసరం లేదు, స్కూల్ ఇక్కడ చేంజ్ చేసుకుందాం మనము, ఇక్కడనే ఉంటా నేను అనేసి ఉద్దేశంతో నేను మాట్లాడుతుంటే మాట్లాడుతుంటే మా మామయ్య వచ్చి కొట్టిండు నన్ను.
ఉమ్,
కొడుతుంటే కొడుతుంటే ఇక మా అత్త గట్టిగా ఒర్రడము, గలీజ్గా తిట్టడము, వాళ్ళతో పాటు మా ఆయన ముగ్గురు కలిసి కొట్టేసారు నన్ను. అంత గలీజ్ చీరిప్పి కొట్టిండు మా మామ నన్ను అయితే.
ఉమ్హు,
అసలు ఎందుకు కొడతాడో తెలియదు, అసలు కారణం ఉండదు అసలు కొట్టనీకి, అంత ప్రతిసారి కొడతాడు.
ఉమ్,
అప్పుడు అంటే పిల్ల ఈ బేబీ తర్వాత డిగ్రీ కంటిన్యూ చేసిన, ఓపెన్ డిగ్రీ చేస్తుంటే చదువుకుంటుంటే కూడా వచ్చి నువ్వు చదవద్దు అనేసి తన్నిండు ఇక్కడ చదువుకుంటుంటే, తెల్లారితే ఎగ్జామ్, నువ్వు చదవద్దు నువ్వు అనేసి వచ్చి కాళ్ళ మీద చేల మీద మా మామనే తన్నిండు నన్ను.
ఉమ్, ఉమ్, ఉమ్. ఎవరు మీ మామనా? ఉమ్,
అంటే ఎందుకు తంతున్నావు మామయ్య అని అడిగిన, అంటే నువ్వు చదవద్దు, నువ్వు చదివితే హుషారవుతావు నువ్వు అనేసి మాట్లాడాడు.
ఉమ్. మేడం అసలు దీనికి ఎట్లా స్పందించాడు? మామ కోడల మీద చేయి చేసుకున్నాడు.
అదే వాళ్ళు మొదటి నుంచి ఇదే దౌర్జన్యాల మీదే ఉన్నారు వాళ్ళు.
ఉమ్,
వాళ్ళ మీద అసలు వేధింపులు, గృహహింస కేసు పెట్టాల్సింది ఈ అమ్మాయి లెక్క అయితే.
ఉమ్,
ఈ అమ్మాయి ఏంటంటే ఇప్పుడు ఆడవాళ్ళు ఇంకా కేసు దాకా వెళ్ళాము, పోలీస్ స్టేషన్కి వెళ్ళాము అంటే ఇంక ఈ కాపురం నిలబడదేమోనన్న భయంతో ఆడవాళ్ళు భరించి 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 ఎప్పుడో ఒకసారి మారతారని భరిస్తారు.
ఉమ్,
అది వాళ్ళకి చాలా అలసైపోతుంది అనమాట.
ఉమ్,
ఇప్పుడు వీళ్ళు కాపురం వదులుకోలేరు కదా, వదులుకోగలిగితే ఇప్పుడు ఈ అమ్మాయికి ఉద్యోగం లేదు, అటువైపు పుట్టింటి వాళ్ళు ఏమైపోయినా పర్వాలేదు నువ్వు వచ్చే అనగలిగిన సామర్థ్యం ఉన్నోళ్ళు కాదు.
ఉమ్,
మరి అయ్యేసరికి వీళ్ళకి అర్థమైపోయింది. అందుకే వీళ్ళు చెప్పు కింద తేల్లా పడి ఉండే అమ్మాయిని పెళ్లి చేసుకునే కారణమే అది. వాళ్ళు అలా చేసుకుని ఇంకా ఒక శాడిస్ట్ మెంటాలిటీ కనిపిస్తుంది తప్పితే వేరే ఏమీ లేదండి.
ఉమ్,
వాళ్ళు చాలా శాడిస్టులు, దీన్ని బట్టి అర్థమైంది.
ఉమ్,
ఇప్పుడు ఈ మధ్యలో మధ్యలో ఇన్నిన్ని కథలు కథలు జరుగుతూ ఉంటే ఇప్పుడు వీళ్ళు సిద్దిపేటలో అమ్మాయి ఉంది అని చెప్పి వీళ్ళు కనుక్కొని అక్కడికి వెళితే, అక్కడికి వెళ్ళినందుకు కూడా అయితే మరి వెళ్ళేటప్పుడు 10 మంది పెద్ద మనుషులు తీసుకుని వెళ్తారు కదా, తీసుకుని వెళితే ఆ రోడ్లో తెలిసిన వాళ్ళు వచ్చేసేసి అసలు ఇట్లా ఎట్లా మోసం చేశారు, ఆ అమ్మాయి చచ్చిపోయిందని పెళ్ళి ఎట్లా చేశారు మీరు, అది ఇది అని చెప్పి వాళ్ళు గట్టిగా అడిగి ఓ రెండు మరి అట్లాంటప్పుడు ఏంటంటే సిటీలో అలాగా ఏమి పట్టినట్టు ఉండరు ఊర్లల్లో.
ఉమ్, ఉమ్, ఉమ్,
4 తన్నారంట వాళ్ళని, ఇట్లా ఒక అమ్మాయిని మోసం చేస్తారా అని. వచ్చేసేసి హైదరాబాద్ వచ్చేసి హైదరాబాద్లో కేసు పెట్టారు. హైదరాబాద్లో కేసు పెడితే సిద్దిపేటలో పెట్టారు, హైదరాబాద్లో పెట్టారు,
సిద్దిపేటలో కూడా మేడం, LB Nagar, Nagole
LB Nagar, Nagole.
ఉమ్.
2, 3.
అసలు ఒకే విషయం గురించి 3 చోట్ల కేసు పెట్టడం కరెక్ట్ కాదు. అంటే వీళ్ళు పోలీసులకి ఇన్ఫర్మేషన్ ఇవ్వట్లేదు. ఈ సంగతి ఒక జడ్జికిన్ను ఒక లాయర్కి తెలియదు అంటే ఎవరు నమ్మరు.
మేడం పోలీసు వాళ్ళకి కూడా డైరెక్ట్ పోయి కంప్లైంట్ ఇవ్వట్లేదు వీళ్ళు.
ఉమ్.
హైకోర్టు నుంచి రిఫర్ చేస్తుండు, పోలీసు వాళ్ళకి నోటీస్ పంపిస్తుండు.
అది బాగా చట్టం తెలుసు కదా, చట్టాన్ని ఎలా వాడాలో తెలుసుకుని చట్టాన్ని బాగా అవకాశంగా తీసుకుని వాడుతున్నారనమాట.
ఉమ్. ఇప్పుడు మళ్ళీ వస్తున్నారమ్మా నీ మీద దాడి చేయడానికి?
ఇప్పుడు ఏమైతే అంటే అక్కడ సిద్దిపేటలో రెడ్ హ్యాండెడ్ దొరికిన రోజు నైట్ వచ్చిర్రు.
ఉమ్.
నైట్ మూడు కార్లలో వచ్చిర్రు.
ఉమ్.
సొంత పిల్ల వాళ్ళ అన్ననే, ఆ పిల్ల ఇప్పుడు ఏవైతే అమ్మాయి పెళ్లి చేసుకున్నాడో ఆ అమ్మాయి వాళ్ళ అన్న వాళ్ళ ఫ్రెండ్స్ ఎవరో ఇక వాళ్ళందరూ 3 వెహికల్స్ వచ్చారు మేడం.
ఉమ్. ఓకే.
వచ్చి కాలింగ్స్ బెల్ కొట్టడము, రాళ్ళు వేయడము, ఇట్లా పెట్రోల్ అంతకుముందు 2 months Back మా మామయ్య వాళ్ళు తీసుకొచ్చారు.
పెట్రోల్ తీసుకురావటం. okay okay. ఉమ్.
అని మొన్న ఇప్పుడు ఆ రోజు రెడ్ హ్యాండెడ్ దొరికిన రోజు కూడా నన్ను అటాక్ చేయనీకి వచ్చారు మిడ్ నైట్ టైంలో 2 o'clock అట్లా. పిఎస్ వాళ్ళకి 100 డైల్ చేసిన నేను.
ఉమ్.
పోలీసులు కూడా వచ్చారు నైట్ టైంలో.
ఉమ్.
వచ్చేసరికి వెళ్ళిపోయారు, పారిపోయారు వీళ్ళందరూ, వెళ్ళిపోయారు, పారిపోయారు.
ఏమంటారు? వాళ్ళు వచ్చేసరికి వీళ్ళు పారిపోయారు.
అట్లా నన్ను మళ్ళీ చాలాసార్లు కొన్ని రోజులు ఫోన్లు చేయించేది ఎవరెవరితోనో ఫోన్లు చేపించడం, నువ్వు ఇక్కడ రావాలి అక్కడ రావాలి, నీకు ఎందుకు ఇదంతా, పిల్లలు నీకు ఎంత ఎంత చేస్తారు, నువ్వు నీ అంత నువ్వు ఉండు, వాళ్ళతో నీకు అవసరం లేదు, వాళ్ళు ఎందుకు బ్లేమ్ చేస్తున్నావు, అన్ని న్యూస్లో ఛానల్స్లో ఎందుకు ఇస్తున్నావు నువ్వు అనేసి ఫోన్లు చేపిస్తాడు.
ఉమ్. ఉమ్.
నీకు అవసరం లేదు, ఉంటే సైలెంట్గా ఉండు, నీకు ఏమైనా కావాలనుకుంటే తీసుకో, డిమాండ్ చేసుకొని తీసుకో, అంతేగాని ఎందుకు పబ్లిక్ చేస్తున్నావు, ఎందుకు చేస్తున్నావు అంటే నాకు అన్యాయం జరిగింది నాకు, నా పిల్లలకి, నేను చనిపోయానని చెప్పేసి ఇట్లా పెళ్లి చేసుకుంటాడు అనేసి నేను నాకు ఎక్కడ న్యాయం జరగట్లేదు.
ఓకే. ఉమ్.
చూసిన 15 days తర్వాతనే మీడియాకి వచ్చిన నేను, అంతవరకు చూసిన.
ఉమ్. సో పూర్తిగా వదిలించుకుందామని చూస్తున్నారు మేడం.
వాళ్ళ ప్లానే అదండి, వాళ్ళు వదిలించుకోవాలనే డిసైడ్ అయ్యారు.
ఉమ్.
కాకపోతే ఏంటంటే ఆ అమ్మాయి మొండి పట్టుదలతోటి నా హక్కు నాకుంది భార్యగా, నా హక్కును నేను వదులుకోను అంటుంది.
ఉమ్. మీరు కాల్ చేసి ఏమన్నా మాట్లాడే ప్రయత్నం చేస్తున్నారా ఈ మధ్యకాలంలో? ఎప్పుడైనా చేశారా మీ మామగారికి కానీ మీ భర్త గారికి కానీ?
ఎవరు నేను ఎవరు చేయలేదు.
చేయలేదా? ఒకసారి నెంబర్ ఇవ్వండి, మాట్లాడదాం.
79
The number you're calling is out of network coverage area. Please try later.
Present అయితే లేరట సార్ వాళ్ళు,
మీరు కాల్ చేస్తున్న నంబర్ మా
ఎక్కడ లేరు
అక్కడ ఉన్న వాళ్ళ ఇంట్లోనే లేరట,
నెట్వర్క్ పరిధిలో లేదు.
ఇప్పుడు? హైదరాబాద్లో లేరు వాళ్ళు, సిద్దిపేటలో ఉన్నారా?
లేరు, తెలీదు ఇక
ఆయన ప్రాక్టీస్ ఇక్కడే కదా, హైకోర్టే కదా. మీ మామ నెంబర్ చెప్పండి ఒకసారి. అంటే తీర్పులు న్యాయాలు అనేవి ఇతరుల కోసం పెట్టుకున్నారు, వాళ్ళు పాటించడానికి కాదు.
అక్కడ ఎన్ని తీర్పులు కమ్ముడిపోయారు, 10 ఇళ్ళు ఉన్నాయంట, 5 ఇళ్ళు ఏమా అంతేనా?
మేడం.
ఎన్ని ఇళ్ళు ఉన్నాయి వాళ్ళకి? 5 ఇళ్ళ? 5 ఇళ్ళు, ఊర్లో పొలం.
మీరు డయల్ చేసిన నంబర్ ప్రస్తుతం బిజీగా ఉంది లేదా ఈ సమయంలో అందుబాటులో లేదు.
రెండు నెంబర్లు పనిచేయట్లేదు.
అవుట్ ఆఫ్ స్టేషన్ ఉన్నారు వాళ్ళు, ఇక్కడైతే లేరని తెలిసింది మేడం నాకు.
మీ అత్తది
నిన్న నుంచే లేరట సార్.
నిన్నటి నుంచా?
నిన్న నా ఆఫ్టర్నూన్ నుంచి లేరని తెలిసింది.
ఇప్పుడు కౌన్సిలింగ్కి మీరు శనివారం కదా వెళ్ళారు?
మొన్న వెళ్ళినాం. అయితే ఈ 2 డేస్లో రిజిస్ట్రేషన్ పెట్టుకుంటామని చెప్పేసారు.
ఏమి రిజిస్ట్రేషను?
అది ఇల్లుది. మండే ట్యూస్డే రిజిస్ట్రేషన్ పెట్టుకుంటామని చెప్పారు.
ఏది కొత్త ఇల్లా?
అది మేమున్న ఇల్లు, పాత ఇల్లే రిజిస్ట్రేషన్ చేపిస్తా అన్నాడు పిల్లల మీదే, పిల్లల పేరు మీద.
ఓహో,
రిజిస్ట్రేషన్ ఎక్కడ చేయాల్సి వస్తుంది అనేసి పారిపోయారంట.
అది
అది అందుకే నెట్ ఫోన్ నెంబర్స్
మరి నువ్వు ఒప్పుకున్నావా రిజిస్ట్రేషన్కి?
ఫస్ట్ అయితే ఒప్పుకున్నా అంటే మామూలుగా నేను ఏమైనా చూద్దాంలే అన్నట్టు, వాళ్ళు చేయరని నాకు తెలుసు. మామూలుగా అది ఏం జరుగుతుందో లేనట్టుగా నేను సరేలే అదన్నా చేస్తాడేమో అనేసి బయటకు వచ్చేసిన. కానీ అది చేయడని నాకు తెలుసు, పారిపోయారు అది.
కానీ మేడం ఇక ముఖ్యమైన విషయం, పోలీసులు కంప్లైంట్ ఇచ్చారు కానీ ఒక్క అడుగు కూడా ముందుకు పట్టలేదంట.
అవును, పోలీసులు కూడా ఆయన రిటైర్డ్ జడ్జి, ఆయన అడ్వకేట్ కాబట్టి వీళ్ళు ఏం చేస్తున్నారంటే తెలివిగా హైకోర్టు నుంచి ప్రైవేట్ కంప్లైంట్ వేసి పోలీసులు చర్య తీసుకునేలా.